పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. Praise the lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, ఈ గురువారం రోజు ఉదయకాల సమయములో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ప్రభునామములో అభినందిస్తూ శుభములు తెలియపరుస్తూ నేటి దేవుని వాక్యము లూకా భక్తుడు వ్రాసిన గ్రంథములో పదహారవ అధ్యాయములో పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు చదువుతున్నాను. ఆ కాలములో యేసు పరిసయ్యులతో, ధనవంతుడు ఒకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదాలతో కాలము గడుపుచుండెను. అతని వాకిట లాజరు అను నిరుపేద పడియుండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండి ఉండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడి మెతుకుల కొరకు కాచుకొని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణించగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము వడిలోనికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడతడు బాధపడుచు పాతాళము నుండి సుదూరములో ఉన్న అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును కన్నెత్తి చూచెను. అతడు అంగలార్చుచూ, తండ్రి అబ్రహామా, నన్ను కనికరించుము, నేను ఈ మంటలలో మాడిపోవుచున్నాను. తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము అనెను. అందుకు అబ్రహాము, కుమారా, మరువకుము, నీ జీవితములో నీవు సకల సంపదలను అనుభవించుచుండా లాజరు అనేక బాధలను అనుభవించెను. అందుచే నీవు ఇప్పుడు కష్టపడుచుండా అతడు సుఖపడుచున్నాడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. Praise the lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, మనము చదివినటువంటి వాక్కులు కొన్ని నిమిషాల పాటు ధ్యానం చేసుకుందాం. హెచ్ ఫీల్డింగ్ అనే ఒక వేదాంత పండితుడు చెప్పిన మాట, ధనము దైవ కార్యములకు దాన ధర్మాలకు వినియోగపడకపోతే దానికి విలువే లేదు. ధనము ఎవరికైనా ఆశీర్వాదము ఎప్పుడంటే అది వేరే వారికి ఉపయోగపడినప్పుడు, మంచి పనులకు, సత్కార్యములకు, గొప్ప పనులకు చేయుటానికి వినియోగపడినప్పుడు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఒక గురువు గారు తన శిష్యుని జీవితాన్ని పరికించి అతడు లోకం మీదకు మరి వస్తు సామాగ్రి మీద ఆసక్తిని ఎక్కువగా చూపిస్తున్నాడని గ్రహించి అతనికి జ్ఞానమును బోధించే నిమిత్తం, ఆత్మీయ కళ్ళను విప్పే నిమిత్తం ఒకరోజు తన ఆఫీస్కి, తను చదువుకునే గదికి ఆ విద్యార్థిని ఆహ్వానించాడు. ఆ విద్యార్థి వచ్చినప్పుడు ప్రేమతో ఆహ్వానించి తన ఆఫీస్ యొక్క కిటికీ వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఆ కిటికీ నుంచి చూడమన్నాడు బయటికి. చూసినప్పుడు ఆయన అడిగాడు, ఏం చూస్తున్నావు నీవు, ఏమి కనిపిస్తుంది అని. అయ్యా, నాకు ప్లే గ్రౌండ్ కనిపిస్తుంది, చాలామంది దానిలో ఆడుకుంటున్నారు, యువతి యువకులున్నారు, పురుషులున్నారు, చాలా సాహసోపేతమైన కార్యాలుగా వాళ్ళు అలుపెరగక ఆడుతున్నారు అని చెప్పాడు. చాలా సంతోషం, నీకు ఆడుకునేవారు పురుషులు కనపడ్డారు, యువకులు కనపడ్డారు, ఇంకా అనేక మంది కనిపించారు. ఇప్పుడు ఏం చూస్తున్నావో చెప్పు అని ఒక సిల్వర్ అద్దపు ప్లేటుని తన ముందు పెట్టాడు. ఆ సిల్వర్ అద్దపు ప్లేటు అతని దృష్టిని మార్చింది. తన ముఖం మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు గురువుగారితో చెప్పాడు, అయ్యా, నా ముఖమే నాకు కనిపిస్తుంది అని. అప్పుడు గురువుగారు చెప్పాడు, చూసావా, ఒక సిల్వర్ ప్లేటు అద్దం నీ దృష్టిని నీ ముఖము మీదికి నీ మీదికి మళ్ళించింది. అలాగే నీవు దేవుని వాక్యమును ఆధారముగా చేసుకున్నప్పుడు, దేవుని ప్రేమను మాత్రమే నువ్వు చూస్తూ ఉన్నప్పుడు నీలోనికి నువ్వు చూస్తావు, నీ హృదయాన్ని పరిశీలిస్తావు, నీ జీవితం ఎలా వెళుతుంది అని గ్రహించగలుగుతావు, ఆ జ్ఞానాన్ని నీవు సంపాదించుకుంటావు అన్నాడు. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, మనం విన్నటువంటి వాక్యము లాజరు ధనవంతుని యొక్క కథ మనం చాలాసార్లు విన్నాం. లాజరు అంటే దేవుని మీద దేవుని సహాయమును కోరుకునేవాడు. దివాస్ అనేటువంటి ధనవంతుడు దేవుని మీద కాదు, కానీ తనకు తాను గొప్పవాడు అనుకున్నాడు. ధనముంది కదా, నాకేమీ సమస్య లేదు అనుకున్నాడు. అతను స్వార్థముతో ఉన్నాడు తప్ప ప్రక్కవారికి సహాయం చేయాలని ఏమాత్రము కూడా సహాయం చేయలే.
అక్కడే పేదవాడైన లాజరు పడి ఉన్నాడు. కానీ ఆ లాజరుకి బల్ల మీద రాలినటువంటి మెతుకులను కూడా పెట్టకుండా మూగ జంతువు అయినటువంటి కుక్కకు వడ్డిస్తే మనిషిని ఏమాత్రం కూడా విలువతో చూడలేదు. అలాగా లాజరు మాత్రం దేవుని మాత్రమే నమ్ముకున్నాడు, దేవుని మీద మాత్రమే అనుకున్నాడు, దేవుడే నా సహాయం అనుకున్నాడు. దేవుని యందు ప్రియులారా, మనం చాలాసార్లు మన జీవితాల్లో జరిగే ఒక సత్యం, దేవుడు మన జీవితములో ఒక భాగము అనుకుంటాం. దేవుడు మన జీవితములో ఒక భాగము అంటే కొంత సమయము ఆయనకిస్తే సరిపోతుంది. అవకాశం ఉన్నప్పుడు కొంతసేపు ఆయన గురించి ఆలోచిస్తే సరిపోతుంది. అవకాశం ఉన్నప్పుడు ఏదన్నా పండుగ జరుగుతున్నప్పుడు ఒక చిన్న డొనేషన్ లాగా ఒక పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇస్తే సరిపోతుంది అని సరిపెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే దేవుడే మన జీవితము కావాలి. నీ ప్రాణము ఆయనది, నీ ఆత్మ ఆయనది, నువ్వు పీల్చే గాలి ఆయనది, నువ్వు తింటున్నది ఆయనది, నువ్వు నడుస్తున్నది ఆయన వల్ల, నువ్వు మాట్లాడుతుంది ఆయన వల్ల. కనుక దేవుడే సర్వము అని భావించాలి, జీవితమే దేవుడు కావాలి అని వాక్యము చెప్తుంది. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, ధనవంతుడు చనిపోయాడు, తర్వాత పేదవాడు చనిపోయాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ప్రశ్న, నేను జీవించినంత కాలము పర్వాలేదు అనుకుంటే మరణం తర్వాత ఏంటి నా జీవితము, నేను ఎక్కడికి వెళతాను, ఏమవుతాను అనేది ఆత్మ పరిశీలన చూసుకోవాలి. ఇదే ఏం చూస్తున్నావనే ప్రశ్నకు జవాబు. నేను లోకాన్ని చూస్తున్నానా, లోకపు విలువను చూస్తున్నానా, సంపదను చూస్తున్నానా, లేక గొప్పతనాన్ని కోసం ప్రాకులాడుతున్నానా, లేక దేవుని రూపం నాలో ఉన్నది, దేవుడే నా సర్వము, దేవునికి నేను స్తుతి స్తోత్రాలు చెప్పాలి, దేవుని స్వారూప్యాన్ని నేను ఆ గొప్ప గుణగణాలు నేను పాటించాలని లోనికి చూసుకొని పాటించటానికి ప్రయత్నం చేస్తున్నానా లేదా అని ఆత్మ పరిశీలన కొరకై దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. రెండవ సత్యం, లాజరు చనిపోయాడు పేదవాడు, ధనవంతుడు చనిపోయాడు చాలా ధనం కలిగిన వాడు. ఇద్దరూ తీర్పు చేయబడ్డారు. ఇద్దరికీ ఎవరి స్థానం వాళ్ళకి ఇవ్వబడింది.
పేదవాడిగా బాధపడి దేవుని మీదే ఆధారపడి జీవించినటువంటి వాడు అబ్రహాము వడిలోనికి వెళ్ళి సేద తీరుతున్నాడు, ఆనందంగా గడుపుతూ ఉన్నాడు. కానీ తను స్వార్థము, తను మాత్రమే అని అహంకారం అవ్వచ్చు, ఇగో అవ్వచ్చు, తను మాత్రమే అనుకున్నటువంటి వాడు వెళ్ళి అగ్ని మంటలలో కాలిపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఆ రోజు లాజరు కనిపించలా. లాజరుకు అవసరమైనప్పుడు ధనవంతునికి లాజరు గురించి ఒక్క ఆలోచన దొరకలా, చిన్న సహాయం చేయాలని ఆలోచన రాలా, మెతుకులు కూడా ఇవ్వడానికి ఇష్టపడలా, ఏమాత్రము ప్రక్కవాణ్ణి ప్రేమించలేకపోయాడు. ఇప్పుడేమో లాజరు యొక్క సహాయం కోరవలసి వస్తోంది. లాజరు అక్కడ ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, అబ్రహాము ఒడిలో సేద తీరుతూ ఉంటే, అయ్యా అబ్రహామా, లాజరును నా వద్దకు పంపించయ్యా, ఆయన నాకు కొంచెం సహాయం చేస్తాడు, నా నాలుక పిడచకడుతోంది, నోరెండిపోతోంది, ఒక్క నీటి చుక్క నా నోటిలో వేస్తే సేద తీరుతానేమో అని అన్నాడు. ఇప్పుడు లాజరు కానీ దేవుడు కానీ అబ్రహాము కానీ సహాయం చేయడానికి అవకాశం లేదు అన్నట్లే వాక్యము చెబుతుంది. లైఫ్ is one, జీవితం అనేది ఒక్కటే. ఈ జీవితంలోనే మంచి చేయాలి మనం, ఈ జీవితంలోనే మేలు చేయాలి మనం, ఈ జీవితంలోనే వినియోగపడాలి మనం, ఈ జీవితంలోనే భక్తి తత్పరతలు ఏర్పాటు చేసుకోవాలి. దైవ భయము, దాని ప్రక్కవారికి సహాయం చేయడం, దైవ ప్రేమను పంచడం, ఇవి ఇప్పుడే ఈ సమయంలోనే. కనుక ఉపవాస దినాలలో ఉన్న మనము ఆలోచన చేద్దాం. ఏం చూస్తున్నావు నీవు? ఎటువైపు చూస్తున్నావు? ఎటువైపు నీ అడుగులు పడుతూ ఉన్నాయి? యిర్మీయా గ్రంథములో పదిహేడవ అధ్యాయములో ఐదో వచనము ఎనిమిదో వచనము అద్భుతమైన మాటలు చెబుతూ ఉన్నాయి. ఎవడైనను మానవుని నమ్ముకొని తనను తాను మీద ఆధారపడేవాడు అడవిలో పెరుగుతున్న తుప్ప వంటి వాడు, ఎడారిలో పెరుగుతున్న తుప్ప వంటి వాడు. అది ఎదగదు, ఇంకొకరిని ఎదగనివ్వదు, అది వినియోగపడదు, ఎవ్వరికీ వినియోగపడే అవకాశం లేదు. అలాంటిది దేవుని మీద ఆనుకునేవాడు, దేవుని నమ్మేవాడు, దేవుని మీద తన నమ్మకాన్ని పెట్టి జీవించేవాడు, దేవుడే నా సర్వము అని భావించేవాడు జలాశయముల చెంత ఎదుగుతున్న ఒక వృక్షము లాంటి వాడు అని వాక్యం చెబుతుంది. జలాశయముల వద్ద ఆ ఆశీర్వాదాలు పొందుకుంటాడు, మళ్ళీ తిరిగి ఆశీర్వాదకరంగా మారతాడు. ఒక చెట్టు నీరందుకొని ఎదుగుతుంది, ఫలిస్తుంది, పుష్పిస్తుంది, పంటలనిస్తుంది, పది మందికి వినియోగపడుతుంది. అది పెరగటం మాత్రమే కాదు, పది మందికి సహాయంగా ఉంటుంది. నీడనిస్తుందో, మంచి ఫ్లవర్నిస్తుందో, మంచి పండునిస్తుందో, చివరికి అవకాశం లేకుంటే తనను తానే ఆహుతిగా మారి మనకు ఇళ్ళు కట్టుకోవడానికో, మంచాలు చేసుకోవడానికో, అందమైన పరికరాలు బెంచెస్ చేసుకోవడానికో చెట్టు వినియోగపడటం లేదా? ఏ స్వార్థమైనా ఉన్నదా తానికి? పది మందికి వినియోగపడాలన్న ఆశ తప్ప, నేను ప్రయోజనకారిగా ఉండాలన్న ఆశ తప్ప నేర్చుకోమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ చెట్టు ఎదిగినట్టు మనము కూడా దేవుని నీడలో, దేవుని ప్రేమలో, దైవ భక్తిలో పది మందికి సహాయపడే దానిలో ఎదగాలి, ఎదగాలి. ఎదిగిన తర్వాత మనము పది మందికి సహాయంగా ఉండాలి. Be blessed and be a blessing to the others. మీరు ఆశీర్వదించబడండి, మీరు ఆశీర్వాదకరంగా మారండి. ఇదే ప్రభు చెప్తున్నటువంటి మాట. కనుక కలిగిన వాడు కలిగినకంత సహాయం చేయాలి. ఏదైతే నువ్వు ఇస్తావో అదే నీకు మిగులుతుంది. ఏదైతే నువ్వు దాచుకుంటావో స్వార్థంగా అది నీకు చెందనే చెందదు. అది ఎవరికి చెందుద్దో తెలియదు. ధనవంతుడు దాశాడు, ఎవరికిచ్చాడంట? ఏమన్నా మోసుకొని వెళ్ళాడా? ఏమన్నా పట్టుకొని వెళ్ళాడంటే లేదు. కానీ సహాయం చేసి ఉండుంటే పది మంది చెప్పుకునేవారు, దేవుడు ఇష్టపడేవాడు, నీతి బహుమతిని పొందుకునేవాడు. ఈ కాలము ప్రశస్తమైనది. మారు మనసు దేవుడు నేర్పిస్తున్నాడు, హృదయ పరివర్తన దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేయమంటున్నాడు, దాన ధర్మాలు చేయమంటున్నాడు, అన్నిటికంటే ముఖ్యంగా తపోదానము చేయమంటున్నాడు. దేవుడిచ్చిన పిలుపును మనం చూసి ఎవరి వైపు చూస్తున్నాం, దేని వైపు చూస్తున్నాం, వాక్యమును ఆధారం చేసుకొని జీవించుదాం. మనలోనికి మనం ఒక్కసారి చూసి మన జీవిత స్థితిగతులు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకుందాం. మారవలసిన చోట మార్చే కృప, మారే కృప దేవుడు అనుగ్రహించాలని అడుగుదాం. మారుదాం, మార్చ ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను దీవించుదురుగాక. ఆమేన్.